ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు రెడ్డివారి చక్రపాణి రెడ్డి, శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్. ఈరోజు ఇక్కడికి ఎందుకు విచ్చేసామంటే, నగరి నియోజకవర్గంలో ఆర్కే రోజా గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సీట్ను అలాట్ చేశారు. మేము దివంగత ముఖ్యమంత్రి గౌరవ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినప్పుడు నేను జిల్లా పరిషత్ మెంబర్గా ఉన్నాను. ఆయనతో పాటు మేమంతా రాజీనామా చేసి ఆయనతో నడవడం జరిగింది. అదేవిధంగా ఆ మా జిల్లాలో జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో కానీ ఎటువంటి కార్యక్రమంలో కానీ మేము మేమందరం కూడా కష్టపడి పనిచేశాము. ఆ తర్వాత ఆర్కే రోజా గారు వచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఆమె టికెట్ ఇచ్చారు. మేమంతా కూడా కష్టపడి బాగా పనిచేశాము. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇచ్చారు, పనిచేశాము. మేము పనిచేసిన తర్వాత ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేసినారో వాళ్ళని పక్కన పెట్టి మిగతా వారికి పార్టీకి ఓటైన వారికి కూడా వాళ్ళకి అవకాశాలు కల్పించి వాళ్ళకి పదవులు ఇప్పించడం జరిగింది. పార్టీకి పనిచేసిన వాళ్ళకి కనీసం బీఫార్మ్ కూడా ఇవ్వలేదు. కౌన్సిలర్లు, పుత్తూరు నగరి పనిచేసిన లీడర్లు కూడా ఇవ్వలేదు. అది ఈ దీని మీద మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అధిష్టానం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా ఏం చేసామంటే మనం ఈ ఎలక్ట్రానిక్ ఈ మన సర్వేలో కూడా అన్ని చోట్ల కూడా పార్టీ సర్వేలో కానీ అదర్ సర్వేలో కానీ ఎక్కడ చూసినా కూడా ఆమె గెలవదని చెప్పి చెప్పన్నారు. అది మా ఉండే కష్టపడి కార్యకర్తలంతా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి అభ్యర్థిని మార్చమని చెప్పి వారి దృష్టికి తీసుకుపోయినాము. ఆయన ఫలితం లేదు. కాబట్టి ఇప్పుడు ఆమె వల్ల నగిరి నియోజకవర్గం ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు చాలా ఇబ్బంది కలిగింది. కాబట్టి మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆమె పనిచేయడానికి సుముఖ సుముఖంగా లేరు. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారు ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి చేయాలని చెప్పి మా కార్యకర్తలంతా ఒత్తిడి మేరకు చేశాము. ముఖ్యంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి గౌరవ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాకు మాకు మంచి సముచిత స్థానం అయితే ఇచ్చారు. కానీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది, పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఈ రెండు పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రోజా గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండడం వల్ల కార్యకర్తల నాయకులు ఎంత హింసించారంటే ఆ విధంగా హింసించి వాళ్ళ కుటుంబ సభ్యులను ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క ఏరియాకి ఇది చేసి మన మా పార్టీ కార్య నాయకుల్ని కార్యకర్తలను ఎద ఎదగనీయకుండా చేయడం జరిగింది. కాబట్టి మేమందరూ కూడా ఈ విధంగా మేము పార్టీకి రాజీనామా చేయాలని చెప్పి చేసి చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో కూడా చేరాలని చెప్పేసి కూడా మేము మా మా నాయకులు కార్యకర్తల అభీష్టం మేరకు కూడా మేము చేయాల్సింది. ఎటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి మేము అనుకునే లేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో రోజా గారు గెలిచినప్పుడు ఎన్ని ఓట్లతో గెలిచారు?
ఆ రోజు రోజు రెండు వేల పద్నాలుగు ముందు రోజా గారిని ఏమనేవారు? ఐరన్ లెగ్ అన్నారు. ఈ రోజు గోల్డెన్ లెగ్ ఎవరి పేరు ఎవరి వల్ల వచ్చింది? దాన్ని మర్చిపోయి ఎంత ఇది చేస్తున్నారంటే మన పర్సనల్గా కూడా ఇబ్బందులు పెట్టడం జరిగింది. ప్రజాప్రతినిధులకు ఎన్నుకున్న వారికి, ప్రతి బీఫారం వచ్చి ప్రజాప్రతినిధులు ఎన్నుకున్న వారికి కూడా ఎంపీపీ వస్తే కూడా మాటిచ్చి మళ్ళీ అడ్డం తిరిగారు. అబద్ధం చెప్తున్నారు, మేము చెప్పలేదని. అదేవిధంగా లక్ష్మీపతిరాజు గారిని రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. వారికి కూడా ఎంపీపీగా ఇస్తామని చెప్పి అడ్డు మళ్ళీ అడ్డుకోవడం జరిగింది. ఇన్ని రకాల ఈ విధంగా అన్ని రకాలుగా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేసినారో వాళ్ళని ఎంత ఇబ్బంది పెడుతున్నారు, పర్సనల్గా కూడా ఇబ్బంది పెట్టడం వల్ల మేము ఇంకా పార్టీలో కొనసాగలేక అధిష్టానానికి చెప్పినా కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఆమె ఆమె మీద మేము వ్యతిరేకతతోనే, ఆమె మీద ఆమెకు పనిచేయలేని పరిస్థితులనే మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాల్సింది. మా కార్యకర్తలు, నాయకులు అభిష్టం మేరకే మేము తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సభ మీ ఈ ప్రత్యేకంగా మీకు తెలియజేస్తున్నాము.
చెప్తాం ఎంతమంది
ఇద్దరు ఎంపీటీ సభ్యులు రెడ్డివారి భాస్కర్ రెడ్డి, విజయ, ఆరు మంది సర్పంచులు,
రాజీనామా చేసి చూపించు. చూపిస్తా.
ఆరు మంది సర్పంచులు, ఒకరు వచ్చి సర్పంచ్ జయచంద్రారెడ్డి, మనోహర్ నాయుడు, గోపి, ప్రభాకర్ ప్రభాకర్
కొప్పెడు
సంపూర్ణ, ఇంకమ్మా
శ్రీరాంపురం
పేరు
జయం జయం.
జయమ్మ,
ఒకసారి మీ రాజీనామా చూపించు.
ఒకసారి రెడ్డివారి భాస్కర్, శ్రీమతి విజయ చౌరంబాక ఎంపీటీసీ, జయమ్మ శ్రీరాంపురం సర్పంచి, సంపూర్ణ కొప్పేడు సర్పంచి, జయచంద్రారెడ్డి జిఎన్ కంటికి సర్పంచి, మనోహర్ నాయుడు చౌరంబాకు సర్పంచి, Prabhakar Naidu Kaipakam, Sarojamma Netteri sarpanch, ex C D C chairman Prasad Naidu, ex single window chairman Nagabhushan Raju, రైతు విభాగ కార్యదర్శి Murali Naidu,
నిలబడి
ex single window president Tulasi Ramareddy గారు.
అట్లా ఉండండి కొంచెం, అట్లా ఉండండి.
అన్న అన్న ఒక నిమిషం అన్న, అట్లే ఉండండి.
చెప్పినా నేను మళ్ళీ అట్లా చూస్తాను.
ఏంది
మురళన్న.
ఫోటో దగ్గర దగ్గర పోయి తీసుకో. మనకి ఏం కనపడుతుంది? జూమ్ చేస్తే కూడా కనపడదు నీకు.
కాదమ్మా, ఇక్కడ ఈరోజు ఈ ఈ ప్రెస్ మీట్కి వచ్చి మేము ఇంతమంది ఇక్కడ ఈ విషయాన్ని, ఈ కష్టమైన విషయాన్ని, ఈ పార్టీ నుంచి మేము రిజైన్ చేసే విషయాన్ని చెప్పుకోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. విధిలేని పరిస్థితుల్లో మా కార్యకర్తలు, మా లీడర్లు రోజా చేసిన ఎన్ని ఎన్నిసార్లు చెప్పినా మాకే సిగ్గుగా ఉన్నది. ఆమె ఏ రోజు మారలేదు. మారుంటే మేము ఇలా ఉండేవాళ్ళం కాదు. మాకు ఈరోజు కూడా పార్టీ అంటే అభిమానమే, నాయకులు అంటే అభిమానమే. మా నాయకుడు అంటే విధిలేని పరిస్థితుల్లో ఆమె చేసిన చేష్టలకి, ఆమె చేసిన అవమానాలకి, ఆమె పెట్టిన కష్టాలకి అన్నిటికీ ఓర్చుకొని ఇన్ని రోజులు ఉన్నాము. ఇంక మిగతా ఎలక్షన్ టైంలో మాకు కార్యకర్తలు ఓట్లు అడిగి పోతుంటే వాళ్ళు అడిగే మాటలకు మేము బదులు చెప్పలేకపోతున్నాము. అదే ఒక్క రీజన్ వల్ల ఈరోజు మేము పార్టీని వదులుకొని రాజీనామా చేయాల్సిన డెసిషన్ వచ్చి తీసుకొని వచ్చి చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి ఈ ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఎల్లుండి తర్వాత సండే మా ఇంటి దగ్గరనే కాన్స్టిట్యూన్సీ నుంచి అన్ని అంతమంది లీడర్ని, నాయకుల్ని, జెడ్పీటీసీలని, ఎంపీటీసీలని, ప్రెసిడెంట్లు అంతా రమ్మని, పబ్లిక్ని రమ్మని చెప్పి అక్కడ అందరూ పార్టీకి రిజైన్ చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం సండే. ఆ రోజు మీకు మీరు కూడా ఆహ్వానితులే, రావచ్చు తప్పకుండా. ఇది మా ఈ ఫైనల్గా మేము తీసుకున్న ఒక డెసిషన్.
మొత్తం ఎంతమంది విడిపోతున్నారు సార్?
ఇంటికాడికి అందరూ ఇక్కడ తీసుకురా, ఇక్కడ ఇక్కడ జనం పట్టరు కదా. మాకైతే తొమ్మిది ఎంపీటీసీలు ఉన్నారు, ఒక జెడ్పీటీసీ ఉన్నారు.
మీరు వెళ్ళిపోయినా ఏమి నష్టం లేదనే ధోరణిలోనే ఉంది కదా.
అందుకే మంచిదే కదండి. ఇప్పుడు మేము మేము వెళ్ళిపోతే మేము వెళ్ళిపోతే ముప్పై వేలు వస్తుందని చెప్పినారు, మంచిదే కదా.
మంచిదే కదా, మేము దాన్ని ఏం అపోజ్ చేయడం లేదా.
ఇంకెందుకు పార్టీ అధిష్టానాన్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు? అందుకే మేము మంచిగా వెళ్ళిపోతున్నాం.
అందుకని
పార్టీ అధిష్టానం మీతో ఏం మాట్లాడలేదు?
పార్టీ అధిష్టానం మాట్లాడింది, మేము చెప్పాం కదా క్యాండిడేట్ మార్చమని చెప్పాము, ఎవరికైనా కాకుండా ఎవరికైనా ఇమ్మని చెప్పాము. మీకు కూడా మీడియా వారికి కూడా తెలుస్తుంది కదా, ఎక్కడ ఏ మీడియాలో కూడా ఆమె గెలుస్తుందని చెప్పి ఎక్కడ రాలేదు. పార్టీ అధిష్టానానికి కూడా వాళ్ళకి రిపోర్ట్స్ ఉంటాయి కదా, తెలుసుకుంటారు కదా, అందుకే మార్చలేకపోయారు.
మీతో నేరుగా మాట్లాడలేదా అధిష్టానంతో?
మాట మాట్లాడండి.
మాట్లాడినారు, మాట్లాడారు మాట్లాడారు
మీకు ఎలాంటి హామీ ఇవ్వలేదా?
మేము అక్కడే.
మాట్లాడారు కానీ మేము అభ్యర్థిని మార్చమని చెప్పి మార్చలేని పరిస్థితి మేము వచ్చాము.
అంటే గతంలో మీరు ఒకసారి ఒక ప్రచార సమయంలో కూడా సవాల్ చేసినట్లు కూడా జరిగింది. రోజాని ఎలా ఓడిస్తా ఓడిస్తానని చెప్పి తొడగొట్టి మరీ సవాల్ చేశారు. ఏంటది అంటే మీకు న- నచ్చింది జరగలేదని చెప్పి ఇలా చేస్తున్నారా?
అలా కాదు కదా, ఆ రోజు ఎంపీ ఎంపీపీ క్యాండిడేట్గా అందరి సమక్షంలో అనౌన్స్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత మళ్ళా అడ్డం జరిగినాడు. అడ్డం జరిగిన అది అడ్డం జరిగిందని చెప్పి మేము ఆ రోజు మేము ఆమె ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేస్తే నేను ఇండిపెండెంట్ కంటెస్ట్ చేస్తానని చెప్పి చెప్పాను. అప్పుడు కూడా పార్టీ మీద మేము చెప్పలేదు. ఇప్పుడు ఆ పార్టీ దాని మీద సరైన నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఇంకా మేము ఇంకా మా కార్యకర్తల నాయకులకి ఇబ్బంది ఉంది కాబట్టి మేము బయట రావాల్సి వచ్చింది.